కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మానవత్వం సజీవంగా ఉండాలి అనేది ఈ సంవత్సరం ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవ నినాదమని రెడ్ క్రాస్ రక్త కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు. స్థానిక రెడ్ క్రాస్ భవనంలో ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రెడ్ క్రాస్ సభ్యులు, సిబ్బంది రెడ్ క్రాస్ ఉద్యమ స్థాపకులు సర్ హెన్రీ డునాంట్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రెడ్ క్రాస్ రక్త కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ మాట్లాడుతూ నిస్సహాయ స్థితిలో ఉన్న సాటి మనిషిని ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని అన్నారు. అదే మానవత్వాన్ని సజీవంగా ఉంచటమన్నారు. రెడ్ క్రాస్ ప్రపంచవ్యాప్తంగా రక్త కేంద్రాలు, ఆసుపత్రులు, విపత్తు సిద్ధాంత బృందాలు వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు విద్యార్థి దశలోనే ఆరోగ్యం, సేవ, అంతర్జాతీయ స్నేహం వంటి మానవతా కార్యక్రమాల పట్ల అవగాహన కల్పించడానికి junior red cross, youth red cross విభాగాలను విద్యా సంస్థలలో ఏర్పాటు చేస్తోందని వివరించారు. ఆర్టీసీ బస్టాండ్లో మజ్జిగ పంపిణీ అనంతరం ఆర్టీసీ బస్టాండ్లో రెడ్ క్రాస్ నిర్వహిస్తున్న మంచినీటి చలివేంద్రంలో సోము శ్రీనివాసులు రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలలో Kavali red cross chairman D Raviprakash, సభ్యులు Oruganti Venkateswarlu, K Harinarapareddy, BS Prasad, D Padmavathi, V Madhusudan Reddy, M Venugopalarao, ప్రముఖ సంఘ సేవకులు సోము శ్రీనివాసులు రెడ్డి తదితరులు.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.